కీర్తన 27 11వ వచనం. 27వ కీర్తన 11వ వచనం. యెహోవా నీ మార్గమును నాకు బోధించుము, నా కొరకు పొంచిన వారిని చూచి సరళమైన మార్గమున నన్ను నడిపించుము. ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు ఏమిటంటే, యెహోవా నీ మార్గము నాకు బోధించు, నీ మార్గము నాకు బోధించుము. అంత మాత్రం కాకుండా సరళమైన మార్గమున నన్ను నడిపించుము, నీ మార్గము నాకు తెలియచేయి, బోధించయ్యా, నీ మార్గము నాకు బోధించు. దేవుని మార్గమును మనం తెలుసుకోవాలి. దేవుడు మన పక్షంగా కలిగి ఉన్న ఉద్దేశాన్ని మనం ఎరగాలి. ఫస్ట్ వన్, ఆయన ప్రణాళిక ఏమిటి, మనం దేనికో సృష్టించబడ్డాం, అది మనం తెలుసుకోవాలి. అది చేయడానికి లేదా దాన్ని నెరవేర్చుటకు స్పష్టమైన మార్గాన్ని మనం దేవుని తెలుసుకోవాలి. కీర్తన 25:4 వచనం, యెహోవా నీ మార్గమును నాకు తెలియచేయము, నీ త్రోవలను నాకు తేటపరుచుము. స్పష్టంగా అర్థమయ్యేటట్టు చెప్పయ్యా, స్పష్టత నాకు అనుగ్రహించయ్యా. కాబట్టి దేవుని మార్గాలు, దేవుడు ఏ ఉద్దేశం నీకుతో ఏర్పరచుకున్నాడో, ఏ ఉద్దేశంతో నిన్ను సృష్టించాడో అది చేస్తే నువ్వు ఆనందిస్తావు, అంతే. సరే, ఇప్పుడు తెలుసుకున్నాం, ఓకే, దేవుడు మన పక్షం ఏ ఉద్దేశం ఉందో తెలుసుకున్నాం. తెలుసుకున్నప్పుడు ఏం చేయాలి అది చేరడానికి? ఇప్పుడు సపోజ్ దేవుడు నన్ను కలెక్టర్ చేయమన్నాడు అని తెలుసుకున్నాను అనుకోండి, కలెక్టర్ వచ్చేస్తుందా? నువ్వు తెలుసుకున్నంత మాత్రం అది పొందుకోలేవు, నేను తెలుసుకున్నంత మాత్రం అది పొందుకోలేను. అది చేరడానికి లేదా అది పొందుకోవడానికి, అది చేరడానికి లేదా అది పొందుకోవడానికి కావలసిన స్పష్టమైన మార్గాన్ని, స్పష్టమైన విధానాన్ని, అంటే ఏ విధానంలో నువ్వు వెళ్తే అది చేరగలుగుతావో దాన్ని నువ్వు కనుక్కోవాలి, లేదా అది నువ్వు దేవుని నుండి స్వీకరించాలి, దేవుని అడిగి పొందుకోవాలి. స్పష్టంగా మనము ఆ మార్గాన్ని తెలుసుకోవాలి. 86వ కీర్తన 11వ వచనం, యెహోవా నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధించుము. నీ సత్యము అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గము నాకు బోధించు. అంటే నేను నీ సత్యం అనుసరించి నడుచుకోవాలి అంటే నీ ఉద్దేశం ఏముందో, నీ ఏర్పాటు ఏముందో ఆ సత్యం అనుసరించే నేను నడుచుకోవాలి, లేదా ఆ సత్యంకే నేను చేరాలి, అదే నేను చేయాలనుకుంటున్నాను. అయితే అది అనుసరించాలంటే లేదా దాన్ని పొందుకోవాలన్నా దాన్ని అనుసరించాలన్నా నాకు కావాల్సింది ఏమిటంటే నడుచుకున్నట్లు నీ మార్గము నాకు బోధించుము. కాబట్టి నేను దాన్ని అనుసరించి నడుచుకోవాలంటే నేను ఎలా చేరగలను, ఎలా పొందుకోగలను, ఎలా ఆ లక్ష్యాన్ని లేదా గమ్యాన్ని నేను చేరగలను, అది నాకు తెలియచేయ్యా, ఆ మార్గము నాకు విశదపరచు స్వామి. సోదరుడా సహోదరి, మొదటి ఉద్దేశం తెలుసుకున్నా ఇది రెండోది తెలుసుకోకపోతే మనం చేరలేము, మనం పొందుకోలేము. కాబట్టి ఎక్కువ మంది పొందుకోలేకపోవడం కారణం ఏమిటంటే ఎలా పొందుకోవాలో తెలియక.
అర్థమవుతుందండి? ఎలా పొందుకోవాలో తెలియక పొందుకోలేకపోతున్నారు. సోదరుడ సహోదరి, దేవుని అడగాలి, అయ్యా నువ్వు చెప్పావు, నువ్వు ఈ పనికి నేను నేర్పరచుకున్నాను అని చెప్పావు, బాగానే ఉంది. ఇప్పుడు నేను అది చేయడానికి లేదా చేరడానికి ఆ మార్గాన్ని నాకు విశదీకరించు ప్రభా, నాకు తెలియచేయి నాయన అని నువ్వు అడిగితే దేవుడు నీకు తెలియచేస్తాడు. నువ్వు తెలుసుకుంటే చేరగలదు.